హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా విపరీతంగా వేధిస్తున్నటువంటి దురదలను వెంటనే ఆ యొక్క దురదల నుండి ఉపశమనం పొంది ఆ దురదలను తగ్గించే అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం అనేది జరుగుతుంది. అంటే urticaria అని పిలుస్తారు. ఇలాంటి urticaria సమస్య ఉన్నవారు మీరు చూస్తున్నారు కదా, ఇది పసుపు చూర్ణము. ఈ పసుపు చూర్ణాన్ని మీరు గోమూత్రాన్ని ఫ్రెష్గా తెచ్చుకోండి. దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా గోవు దగ్గరికి వెళ్ళేసి గోమూత్రాన్ని తెచ్చుకోండి, ఫ్రెష్ది తెచ్చుకొని అందులో కాస్తంత పసుపు చూర్ణాన్ని వేసి ఇలా బాగా కలిపేసి దీన్ని చూస్తున్నారు కదా, ఇలా పల్చగా తయారు చేసుకొని మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇక్కడ ఈ చేతు మొత్తం మనకు ఈ దురదల సమస్య ఉందనుకోండి, ఇక్కడ దీన్ని ఇలా రుద్దండి ఈ విధంగా పల్చగా చూస్తున్నారు కదా, ఇలా రుద్దేసి ఇది ఆరేంత వరకు ఉంచుకోండి. ఆరిన తర్వాత దీన్ని కడిగేసుకోండి. ఇలా ఈ గోమూత్రంలో పసుపు చూర్ణాన్ని వేసి పల్చగా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఇలా దురదల పైన అప్లై చేసి ఆరిన తర్వాత కడిగేసుకున్నారంటే ఆ దురదల సమస్య అనేది వెంటనే తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.